హలో అండి అందరికీ. సో చిన్నప్పుడు మనం వేమన శతకాలు, వేమన పద్యాలు చదివే ఉంటాము, చెప్పే ఉంటాము, నేర్చుకుని ఉంటాం. సో ప్రతి ఒక్కరికి అవి గుర్తుకుండొచ్చు, గుర్తుకుండిపోవచ్చు. కానీ ఇక్కడ నేను మేడి చెట్టు దగ్గర ఉన్నాను. సో మేడి చెట్టుకు మన వేమన శతకానికి ఒక పద్యం ఉంది, అది అందరికీ గుర్తుకుంది, ఒకసారి చూడండి. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మదిని బింక మీలాగుర విశ్వదాభిరామ వినుర వేమ. ఈ పద్యం అందరికీ గుర్తుకుంటుంది కదా. సో ఇక్కడ చూడండి, మేడి చెట్టు దగ్గర మనం ఉన్నాము. మీకు అర్థమై ఉంటుంది నేను ఈ పద్యం ఎందుకు చెప్పాను. నేను ఎప్పుడు చూడలేదు మేడి చెట్టు, సో ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడ మేడి పండ్లు చూడండి, కాయలు ఇట్లా మొత్తం గుత్తులు గుత్తులు కాసాయి ఈ చెట్టుకైతే. ఫస్ట్ టైం నేను ఇది చూస్తున్నాను. సో మీకు కూడా చూపిద్దామనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను.